హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ వచ్చేసాను. లోపల మా అమ్మ మా పిల్లలు ఉన్నారు. వాళ్ళు చాలా టైం అయింది, ఇందాక అనంగా దించి వెళ్ళాను, ఇంకా బయటికి రాలేదు. వీళ్ళు ఎక్కడున్నారో ఒకసారి వెతుకుదాం, చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చిన్నపిల్లలు ఆట స్థలం. లోపలికి వచ్చాం. ఈ జనాల్లో వాళ్ళు ఎక్కడున్నారో అర్థం కావట్లేదు. ఎక్కడున్నారు? జనం అయితే సండే కదా, ఇవాళ ఫుల్గా రష్గా ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళు ఎక్కడ ఉన్నారు? అరే పార్క్ అయితే దగ్గర దగ్గర. రే పాపాయ్, రే రిష్కా, ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళు చూడు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు. ఏంది అవతారం ఏంది, ఇట్లా ఎట్లా పంపించింది మీ మమ్మీ? ఆ బొట్టేది ఫేస్నా ఎట్లా పంపించింది, ఎట్లా అయ్యారు చూడీళ్ళు. ఆపు ఒప్పుకో. సరే రాండి, ఇక్కడ కాదు ఆడుకుందా, లోపలికి వెళ్ళారా? సరే అటు రండి. అదే ఏది వాటర్ బాటిల్ ఏది? వెళ్దాం, ఇంకా టైం అయింది, కొందాంలే పండి. సరే సరే, ఏంది అది? అటు చూడండి ఇట్లా చేస్తుంది మా చిన్నమ్మాయి అయితే. సరే వెళ్దాం పండి. ఏది నానమ్మ ఏది? పండి వెళ్దాం. చూడ చూడు ఏం చేస్తుంది చూడది, అట్టా కూడా చేస్తాడు ఎవడన్నా స్టంట్లు. సర్లేదా ఇక దిగు.
వాడెవడు పిల్లలు ఊగే ఉయ్యాల్లో గేదెల్లో ఉన్నాడు, ఆడు ఊగుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, రా రే ఎక్కడికి రా?
ఒక్కసారి డాడీ అటు వెళ్దాము.
ఎటు?
అటు అటు బాగుంటది.
సరే పాండి, త్వరగా పాండి, టైం అవుతుంది. రే ఆగండి. షోరే బాబు, ఇదిగోండి ఇక్కడ చూడండి బాగా ఉంది. కాకపోతే ఈరోజు సండే కాబట్టి బాగా ఫుల్గా వచ్చారు. ఇది మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 70-80 ఎకరాల్లో ఉండిద్ది ఈ పార్కు. చాలా పెద్ద పార్కు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్ద పార్కు. ఏ రండి, పడతారా, అటు వెళ్దాం రండి. ఏ రాండిరా.
అసలే పావు డాడీ, వెళ్ళిపోదాం.
రే ఏంట్రా స్టంట్లు ఏంట్రా, ఎవడన్నా చేయి పట్టుకొని తిప్పుతాడు. అండి వెళ్దామా? అదిగో ఇంకా రామంటున్నారు. పార్క్ చూడాలంటే రోజల్లా పట్టిద్ది. ఓకే ఉంటా ఫ్రెండ్స్, బాయ్.